పెద్దపల్లి జిల్లాలో 2021లో జరిగిన న్యాయవాద దంపతుల హత్య కేసు దర్యాప్తును సుప్రీంకోర్టు కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐకు బదిలీ చేసింది. ఈ విషయంపై మరింత దర్యాప్తు అవసరమని జస్టిస్లు ఎంఎం సుందరేష్, ఎన్ కోటీశ్వర్ సింగ్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. తన కుమారుడు గట్టు వామన్రావు, కోడలు పివి నాగమణి హత్యపై సిబిఐ దర్యాప్తు కోరుతూ గట్టు కిషన్ రావు దాఖలు చేసిన పిటిషన్పై విచారించిన సుప్రీంకోర్టు ఈ మేరకు చర్యలు తీసుకుంది. కేసు దర్యాప్తును సిబిఐకి ఇస్తే తమకేమీ అభ్యంతరం లేదన్న రాష్ట్ర ప్రభుత్వం మరణ వాంగ్మూలం వీడియో అసలుదేనని తేల్చిన ఎఫ్ఎస్ఎల్ నివేదికను సైతం రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు వెల్లడించింది. అన్ని అంశాలు పరిశీలించిన అనంతరం సుప్రీంకోర్టు కేసు దర్యాప్తును సిబిఐకి బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకుంది. హైకోర్టులో న్యాయవాదులుగా పనిచేస్తున్న గట్టు వామనరావు, నాగమణి దంపతులు 2021 ఫిబ్రవరి 17న పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని కల్వచర్ల మీదుగా కారులో వెళ్తుండగా వీరిని దారుణంగా హత్య చేశారు. మరో కారులో వచ్చి అడ్డగించిన ఇద్దరు హంతకులు కత్తులు, ఇతర మారణాయుధాలతో నడి రోడ్డుపైనే నరికి చంపారు. మంథని పోలీస్ స్టేషన్లో ఒకరు వ్యక్తి కస్టడీలో మరణించినట్లు ఆరోపణలు రావడంతో హైకోర్టుకు లేఖ రాసిన తర్వాత పోలీసులు తమను వేధిస్తున్నారని, బెదిరిస్తున్నారని గట్టు వామన్రావు, నాగమణి దంపతులు 2020 సెప్టెంబర్లోనే హైకోర్టును ఆశ్రయించారు. వివిధ ప్రజా సమస్యలపై హైకోర్టు సహా వివిధ కోర్టుల్లోనూ ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేశారు. ఇసుక మాఫియా అక్రమాలపై పోరాడారు.